హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను దోసకాయ పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నానండి. అది రోటి పచ్చడి చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి. దానికోసం ఒక 9-10 ఎండుమిర్చిని ధనియాలు జీలకర్ర యాడ్ చేసుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకున్నాను. ఇప్పుడు ఆ పచ్చడిలోకి దోసకాయ ముక్కలను చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు కొంచెం నానేసుకుందామండి. ఎండుమిర్చి కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు పడుతుంది. నెక్స్ట్ చిన్నుల్లిపాయలండి, ఎర్రగడ్డలు, ఉప్పు యాడ్ చేసుకోవాలి దానిలోకి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండుమిర్చిని తీసుకొని రోట్లో వేసుకుందాము. ధనియాలు జీలకర్ర మొత్తం రోట్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీనికి మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకొని దంచుకుందాము. ఈ విధంగా మొత్తం రోట్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఉప్పు యాడ్ చేసేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఉప్పు పడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని దంచుకుందామండి. మెత్తగా మెదగాలండి ఎండుమిర్చి, చాలా మెత్తగా దంచుకోవాలి. చూడండి నీట్గా మెదిగిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం చిన్నుల్లిపాయ యాడ్ చేసుకుందాము. తెల్లబాయలు అంటారు. ఇవి యాడ్ చేసుకొని వీటిని కూడా దంచుకుందాము. చూడండి మెదిగిపోయింది. ఇప్పుడు దీనిలోకి చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా నీట్గా మెత్తగా తొక్కులేం లేకుండా నూరుకోవాలండి. ఇప్పుడు దోసకాయ ముక్కలను యాడ్ చేసుకుందాము. ఇవి మరీ మెత్తగా దంచుకోకుండా అట్టని మరీ ముక్కలు ముక్కలుగా లేకుండా మీడియంగా దంచుకోవాలండి పచ్చడి. ఈ విధంగా కలిపెట్టుకుంటూ దంచుకోవాలి అంతా కలిసేలాగా. చూడండి ఇక్కడ పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ యాడ్ చేసేసుకుందాము. దీన్ని కూడా దంచుకుందాము. ముక్కలా ముక్కలా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి. ఆ తర్వాత దీన్ని మెదిగిపోయిన తర్వాత ఇట్లాగా తీసేసుకుందామండి. మెదిగిపోయింది. ఇప్పుడు పచ్చడి తోడుకుందాము రోట్లోంచి. మొత్తం నీట్గా తోడేసుకుందామండి. మళ్ళీ దీనికి పోపు పెట్టుకుంటే ఫైనల్గా పచ్చడి రెడీ అయిపోతుందండి. పోపు కోసం ఈ పచ్చడిని అంతా తోడుకుందాము.
తోడేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం మనం ఇందాక ఎండుమిర్చి వేయించిన బాండిల్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము, 1-2. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి వేగాలండి. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము వేగిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో మనం ఈ పచ్చడిని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ ఉంటుంది. అందుకోసం ఒక 5 మినిట్స్ ఈ ఆయిల్లోనే మగ్గనిచ్చుకుందాము పచ్చడిని. ఇది సిమ్లోనే మగ్గనిచ్చుకోవాలండి. ఈ విధంగా మగ్గితే 2 డేస్ ఉన్న నీట్గా ఉంటుంది పచ్చడి, రోటి పచ్చడి కాబట్టి. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.